వాళ్ళు కూడా నాకు చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు. నేను వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులకందరికీ, వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులకందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయ్యా, ఈ సాయి ప్రసాద్ రెడ్డి గారు బీసీలన్నా వాల్మీకులన్నా కక్ష కట్టినాడు. ఆయన కావాలనే ఈ బీసీలను అణిచేయడానికే ఇక్కడ ఎమ్మెల్యేగిరి చేస్తా ఉన్నాడు. ఆయనకున్న అధికారం కానీ, ఆయనకున్న దర్పం కానీ, ఆయనకున్న పలుకుబడి కానీ, ఆయనకున్న రౌడీజం కానీ, ఆయనకున్నటువంటి క్రిమినల్ మైండ్ అంతా కూడా కేవలం బీసీలను అణిచేయడానికి, కేవలం వాల్మీకులను తన కాలు కింద నొక్కి పెట్టుకోవడానికి మాత్రమే వాడుతున్నాడు అన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాల్మీకులు కూడా, బీసీలు కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను వాళ్ళకి విన్నవించుకుంటున్నా. దయచేసి ఇక నుంచన్నా బయటికి రండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. తన పార్టీ ఆపోజిట్ పార్టీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, జనసేన బీజేపీ వాళ్ళ మీద కేసులు పెడితే పర్లేదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎటువంటి అంటే పాములాంటి పాము అంట, తన పిల్లలు తనే తినేస్తుందంట. అలాంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తన పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, తన పార్టీలో ఉన్నటువంటి బీసీల మీద కేసులు పెట్టి వాళ్ళ స్థలాల కబ్జాలు చేసి వాళ్ళని ఎదగనీయకుండా వాళ్ళని కళ్ళ కింద నొక్కి పెట్టినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గర మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం రాదు. మీరు మీ కుటుంబాలు జీవితకాలం ఊడిగం చేసినా సరే ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని ఎదగనివ్వడు. ఒక్కసారి కట్టలు తెంచుకొని అందరూ కూడా ఈ వైపున చూడండి, కూటమి వైపున చూడండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధాని కాబోతా ఉన్నారు. రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా, కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. ఆదోనిలో కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నేను గెలవబోతా ఉన్నాను. నేను అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాను. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైతే మంచికొస్తారో, ఎవరైతే మాతో కలుపుకొని వస్తారో, ఎవరైతే మాతో కలిసి ప్రయాణం చేస్తారో, ఎవరైతే ఆదోని గురించి ఆలోచన చేస్తారో, ఎవరైతే ఆదోని బాగుండాలని కోరుకుంటారో, ఎవరైతే గొడవలు లేకుండా, రచ్చలు లేకుండా, రౌడీజం లేకుండా, కబ్జాయిజం లేకుండా విచిత్రమైన పరిస్థితులు లేకుండా ఇక్కడ ఉండాలని, ఆదోని ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరినీ కూడా మేము కడుపులో పెట్టి చూసుకుంటాం. దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, బీసీలందరూ కూడా వెంటనే వాళ్ళు వదిలిపెట్టి ప్రశాంతంగా రండి. అది మునిగిపోయే పడవ. వైఎస్ఆర్ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక 22 రోజులు మాత్రమే ఎమ్మెల్యే, తర్వాత నేనే ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. దయచేసి కార్యకర్తల జోలికి రావద్దు. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఈ మూడు పార్టీల కార్యకర్తల జోలికొస్తే కబడ్డార్. నేను ఈ రోజు సవాలు విసురుతా ఉన్నా, ఆషామాషి కాదు. ఆదోని నాది. 23 రోజులు ఇక్కడ ఎమ్మెల్యే అవుతా ఉన్నా. ఈ ఆదోనిలో ఎటువంటి గొడవలు నేను సహించను, ఎటువంటి రౌడీజాన్ని నేను సహించను, ఎవరైనా సరే తప్పుడు కేసులు పెట్టింటే సహించను, ఎవరి ఆస్తుల జోలికొస్తే సహించను, ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెడితే సహించను. వీళ్ళందరికీ రక్షించుకోగలిగిన సత్తా నాకుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండండి. మంచిని కోరే వాళ్ళంతా ధైర్యంగా ఉండండి. ఊరిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి. కేవలం 23 రోజులు మీరు ఏ విధంగా ఎన్నికలు జరపాలనో అలా చేయండి. ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి చాలు. నా పోరాటాన్ని నేను చేసి మీ ఆశయాలను తీర్చడానికి, వాల్మీకి నగర్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ కంకణబద్ధుడే ఇక్కడ నిలబడతానని మీకు అందరికీ తెలియజేస్తూ, అయ్యా నేను ఇప్పుడు ఇంటింటికి ప్రచారానికి వెళ్తాను. ఇంటింటికి వెళ్ళి అమ్మల్ని అక్కల్ని ఆశీర్వదించమని కాళ్ళు పట్టి వేడుకుంటాను. ఒక్కసారి కనికరించండి, ఒకే ఒక్కసారి నాకు ఓటేయండి. కమలం గుర్తు, ఇప్పటిదాకా మనకు సైకిల్ గుర్తు మీద ఓటేయడం అలవాటై ఉంటది. దయచేసి అర్థం చేసుకోండి. కమలం గుర్తు మీద ఎమ్మెల్యేకి ఓటేయాలా, ఎంపీకి ఓటేయాలంటే మాత్రం సైకిల్ గుర్తు మీద ఓటేయచ్చు. దయచేసి ఇద్దరం బీసీలమే. ఆయన కురబ సోదరుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు నాగరాజు, నేను వాల్మీకి సోదరుని బీసీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మా ఇద్దరిని ఆశీర్వదించమని డెఫినెట్ గా రాబోయే రోజు అయితే బంతిలో ఎక్కడ కూర్చున్నా పర్లేదు అన్నట్టుగా నేను మీ వాణ్ణి, మీ అందరి వాణ్ణి, మీ సామాజిక వర్గానికి చెందిన వాణ్ణి, పార్థసారథి వాల్మీకిని. అయ్యా ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఒక్కసారి నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వండి. తప్పు చేయకండి. ఇప్పటికే మనం పలుమార్లు తప్పు చేశాం. ఇంతకుముందు బీటీ నాయుడు గారిని ఎంపీగా నిలబెట్టిన సందర్భంలో మనమందరూ కూడా గట్టిగా పనిచేసి గెలిపించుకునే సందర్భంలో ఒకసారి మీరు 2 సార్లు మిస్ అయింది. ఇంకొకసారి 2004లో గుడిసె కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే అవకాశం వస్తే కూడా మనమంతా ప్రయత్నం చేసినప్పుడు కూడా చివరి నిమిషంలో చిన్న పొరపాటు జరిగి ఆవిడ ఎమ్మెల్యే కాలేకపోయింది. మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. అయ్యా ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి, మీరందరూ గట్టిగా ఆశీర్వదించాలి. నేను ఎమ్మెల్యే అయితే ప్రజలందరినీ కాపాడుకుంటా నేను ఎమ్మెల్యే అవడం ఇక్కడ వాల్మీకి సమాజానికి చాలా అవసరం. మీ మీద నింద పోవాలన్నా సరే మీరు ఫ్రాక్షన్ జోలికి పోవట్లేదు, మీరు శాంతి కాముకులు, మీ మీద పోలీస్ కేసులు ఉండకూడదు, అనవసరమైన పోలీసు వేధింపులు ఉండకూడదంటే తప్పనిసరిగా ఇక్కడ నేను ఎమ్మెల్యే అవడం అవసరమని మీరందరూ భావించాలి. ఒక్క ఓటు కూడా అటు ఇటు పోకుండా అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా ఒకే ఒక్క అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. చాలా మంది ఉన్నారు, ఎవరికి కూడా హింస చేయాలని, ఎవరికి మీద గొడవకు పోవాలని, ఎవరితో గొడవ పెట్టుకోవాలని, ఎవరినో కొట్టాలనో ఎవరినో తిట్టాలనో ఇంకేదో చెయ్యాలని ఉన్న ఆలోచన ఉన్నటువంటి వాల్మీకులు ఆదోనిలో లేరు అన్న విషయాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నా. సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలనే వీళ్ళందరినీ పోలీస్ కేసుల్లో ఇరికించి వీళ్ళని వదిలిపెడితే, వీళ్ళని స్వేచ్ఛగా బతకనిస్తే నా మాట వినరు అన్న ఉద్దేశంతో కావాలని పోలీస్ స్టేషన్లకు పిలిపించడం, వాళ్ళ మీద ఏదో రకమైన కేసులు బనాయించడం, ఆయన చుట్టూ తిప్పుకోవడం, పొద్దున లేస్తే వాల్మీకులు ఆయన ఇంటి దగ్గర ఉండేలాగా చూసుకోవడం, ఆయన అడుగు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి పేదవాళ్ళు, పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి బడుగు బలహీన సమాజం మంచిన మనుషులు కేసులు ఉన్నాయని చెప్పి ఆ ఎమ్మెల్యేని ఆశ్రయించడం, ఆయన అనుచరుల దగ్గర ఉంచుకోవడం తప్ప 10 సంవత్సరాలుగా సాయిప్రసాద్ రెడ్డి గారు ఏ రోజన్నా ఏ వాల్మీకి కన్నా ఒక సాయం చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఇలా కక్ష కట్టావు సాయిప్రసాద్ రెడ్డి వాల్మీకుల మీద అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకు ఏం పాపం చేశారు? అయ్యా ఉన్నత కులమే, అయ్యా మహర్షి వాల్మీకి చెందిన సంతతే, ఏ రోజు ఎప్పుడో మేము గొడవలు పడ్డారని మా తాతల ముత్తాతల కాలంలో ఎప్పుడో ఫ్రాక్షన్ ఉండేదంట. ఈ రోజు ఎవరు కూడా ఫ్రాక్షన్ దృష్టికి పోలేదు, ఎవరు కొట్టట్లేదు, ఎవరు తిట్టట్లేదు. మేం కూడా మహర్షి వాల్మీకి లాగా తయారై మేము చదువుకోవాలని మేము చదువుకున్నాం, మేము ఉద్యోగస్తులైనాం, మేము కూడా డాక్టర్లు ఇంజనీర్లు అయినాం, మేము కూడా బ్రహ్మాండంగా మా వృత్తి చేసి సంపాదించుకుంటా ఉన్నాం. ఊర్లో ఎన్ని వృత్తులు చేస్తా ఉన్నారో అన్ని వృత్తులు మేము కూడా చేస్తా ఉన్నాం. మిగతా వాటితో సమానంగా ఎదగాలనుకోవడం, శాంతియుతంగా బతకాలనుకోవడం, ఏదో విధంగా రాజకీయంగా మమ్మల్ని మా ప్రాబల్యం పెంచుకోవాలనుకోవడం తప్ప సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా నీ వల్ల, కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల వాల్మీకులు ఎదగట్లేదు. కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల మాత్రమే మా వాళ్ళు నిందపడాల్సి వస్తా ఉంది. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మమ్మల్ని అణిచేస్తా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మాకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి కనీస సదుపాయాలు రావట్లేదు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మేము ఇబ్బంది పడతా ఉన్నాం. నువ్వు ఎమ్మెల్యేగా వాల్మీకులకు పనికిరావని మాత్రం ఈ సభాముఖంగా నేను గట్టిగా చెప్తా ఉన్నాను. అయ్యా వాల్మీకులందరూ ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వాల్మీకులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆదోనిలో ఉన్నాం. పెద్ద సంఖ్యలో సుమారుగా 10 వార్డుల్లో గెలిచే అవకాశం ఉన్నా కేవలం అక్క ఒక్కటి మాత్రమే గెలిచిందంటే మనం ఎంత వెనకబడతా ఉన్నామో ఆలోచన చేసుకోండి. మన సత్తా ఏమిటో నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని మీకు అనిపించట్లేదా? ఒక్కసారి జూలు విదిలించమని వాల్మీకి సోదరులందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించి రెగ్యులర్గా వస్తాను. ఎన్నోసార్లు ఈ గుడికి వచ్చాను, ఎన్నోసార్లు ఈ వాల్మీకి వీళ్ళలో పెళ్లిళ్ళకి వచ్చాను. ఇక్కడ పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. వాల్మీకులు అత్యధికంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అయినప్పటికీ కూడా ఎక్కడైనా వాళ్లకు మంచి పలుకుబడి ఉంటుందా, లేదా వాళ్ళకి ఏదైనా మంచి ప్రాపకం ఉంటుందా, అభివృద్ధి ఉంటుందా, సంక్షేమం ఉంటుందా అంటే అసలు కనిపించట్లేదు. ఒకటి కాదు, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలనే ఎమ్మెల్యే అయిన తర్వాత 10-15 ఏళ్లుగా ఆయన చేసింది ఒకటే, వాల్మీకులు ఎదగకూడదు, వాల్మీకులు అధికారం రాకూడదు, వాల్మీకుల్ని ఏదో విధంగా అణిచి తన కాలు కింద నలిపి పెట్టుకోవాలా అన్న ఉద్దేశంతో ఇప్పటిదాకా పనిచేశాడే తప్ప ఏ రోజు కూడా వాల్మీకుల గురించి మంచిగా ఆలోచన చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు అయినా సరే ఊర్లో ఏం గొడవ జరిగినా దానికి కారకులు వాల్మీకులు అంటారు. ఏ ఊర్లో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే దానికి కారణం వాల్మీకులు అంటారు. ఏదైనా సారాబట్టి కారుస్తున్నారని కేసులు పెడతారు. ఏ గొడవ వచ్చినా సరే వాల్మీకిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇది ఎక్కడ న్యాయం పడతారు? ఊరుకోనున్నారని ఈ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాల్మీకులు ఒకప్పుడు వాల్మీకులు కాదు. నేను హామీ ఇస్తున్నాను, ఆదోనిలో ఉన్న వంటి వాల్మీకులు శాంతియుతంగా బతకాలని.